ఆగస్ట్ 16వ తేదీన శుక్రవారం రోజున పౌర్ణమి కంటే ముందు వరలక్ష్మి వ్రతం. ఈ వరలక్ష్మి వ్రతం రోజు లేదా వరలక్ష్మి వ్రతం లోపు ఇంట్లోకి ఈ 2 వస్తువులను ఏ ఒక్క వస్తువు తెచ్చుకున్నా మీ జన్మ ధన్యం అవుతుంది. ఇక మీకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఆ తల్లి యొక్క సిరుల వర్షాన్ని మీ ఇంట్లో కురిపిస్తుంది. శ్రావణ మాసం వచ్చిందంటే చాలు మహిళలకు అమ్మవారిని పూజించడం, ఆరాధించడం ఎంతో ఇష్టపడతారు. కాబట్టి ఇలాంటి అమ్మవారిని మనం నిష్టగా పూజిస్తాము కనుక అమ్మవారిని ఎవరికైతే లక్ష్మీ కటాక్షం కలగాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది కనుక మనపై మన ఇంట్లోకి లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చోవాలన్నా, మనపై అనుగ్రహం ఉండాలన్నా ఖచ్చితంగా వరలక్ష్మి రోజు అయినా లేదా వరలక్ష్మి లోపు అయినా ఈ రెండిట్లో ఏ ఒక్క వస్తువు తెచ్చుకున్నా సరే మీరు చేసిన పాపాలు అన్నీ తొలగిపోతాయి. ఇక మీకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఇక మీ కష్టాలన్నీ తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఈ వరలక్ష్మి వ్రతం అంటేనే అందరికీ చాలా ఇష్టమైన రోజు కనుక లక్ష్మీదేవికి అతి ప్రీతికరమైన రోజు. ఇలాంటి రోజు అయినా వరలక్ష్మి వ్రతం లోపైన ఈ వస్తువులను తెచ్చుకోండి, చూడండి. మీరే ఆశ్చర్యపోయే విధంగా మీరు ధనవంతులుగా మారిపోతారు. కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా అవుతారు. కనుక ప్రతి ఒక్కరికి ధనవంతులు కావాలని అనుకుంటారు. కనుక ఈ వస్తువులను తెచ్చుకున్నట్లయితే కూటికి లేని వారు కూడా కోటీశ్వరులు అవడం అనేది ఖాయం. ఎవరికైతే లక్ష్మీదేవి అనుగ్రహం కలగట్లేదని చితించేవారు, బాధపడేవారు ఈ వరలక్ష్మి వ్రతంలోపు కానీ వరలక్ష్మి రోజు కానీ ఈ వస్తువులను తెచ్చుకోండి చాలు. దీనికి పెద్ద వందలు ఖర్చు పెట్టే అవసరం లేదు. మనకు ఈజీగా దొరికే వస్తువులు కనుక ఇలా ఎవరైనా ఇంటికి తెచ్చుకున్నా సరే, ఇంట్లో చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కొనుక్కొని ఇంట్లోకి తీసుకొచ్చుకున్నట్లయితే, ఈ శ్రావణ మాసంలో తెచ్చుకున్నట్లయితే మీరు అపర కుబేరులుగా మారిపోతారు. ఇక మీకు రాజయోగం ఏర్పడుతుంది. ఇలాంటి అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని మనం కలగాలి అనుకుంటే ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోవాలి. అయితే ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. శ్రావణ మాసం అంటేనే చాలా పవిత్రమైన మాసం. పౌర్ణమి రోజు చంద్రుడు శ్రావణ నక్షత్రానికి దగ్గరగా ఉండటం వల్ల ఈ మాసానికి శ్రావణ మాసం అనే పేరు వచ్చింది. శ్రావణ నక్షత్ర శ్రీ మహావిష్ణువు నక్షత్రం. అటువంటి నక్షత్రం లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. ఇలాంటి శ్రావణ మాసంలో శుక్రవారాలు లక్ష్మీదేవిని పూజించినటువంటి వారికి, ఆరాధించినటువంటి వారికి అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. శ్రావణ మాసం అంటేనే చాలామంది ఎంతో నిష్టగా లక్ష్మీదేవిని పూజిస్తారు. ముఖ్యంగా శ్రావణ మాసంలో వచ్చే రెండో వారంలో వరలక్ష్మీదేవిని పూజించి వరాలను పొందుతారు. శ్రావణ మాసం ఈ సంవత్సరం మనకు ఆగస్టు 5వ తేదీన ప్రారంభం అయింది. శ్రావణ మాసంలో సోమ, మంగళ, శుక్రవారాలు అత్యంత పవిత్ర పూజలు చేస్తారు. ఈ మాసంలో సోమవారం, మంగళవారం, శుక్రవారాలు చేసే పూజలు ఎంతో మంచి ఫలితాలను వస్తాయి. మనకు ఏవైనా గ్రహ దోషాలు, గ్రహ బాధలు ఉన్నా కూడా ఈ మాసంలో ఇలా పూజలు చేయటం వల్ల అన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా శ్రావణ మంగళవారం చేయటం వల్ల కూడా విశేష లబ్ధి పొందుతారు. అప్పుల బాధల నుంచి కూడా విముక్తి పొందుతారు. ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడతారు. అన్ని పనుల్లో విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారాలు చేయటం కూడా ఎంతో చాలా విశేషంగా చెబుతారు. ఆర్థిక సంక్షోభత బాధపడేవారు ఆ సమస్యల నుంచి బయటపడతారు. శ్రావణ శుక్రవారం గోవుకి చపాతీలు తినిపించడం వల్ల విశేషమైన ఫలితాలను మీరు పొందుతారు. ఈ మాసంలో ఏ రోజైనా సరే మీకు కుదిరినప్పుడు గోవుకి బెల్లం తినిపించడం వల్ల మీ యొక్క శని దోషాలు తొలగిపోతాయి. అదేవిధంగా ముఖ్యంగా ఈ మాసంలో మద్యం, మాంసానికి దూరంగా ఉండాలి. అదేవిధంగా వెల్లుల్లి, ఉల్లిపాయ, ముల్లంగి, బెండకాయ కూడా ఈ మాసంలో తినకూడదు. మనకు శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతానికి కూడా చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. వరలక్ష్మి వ్రతం రోజున ప్రతి స్త్రీ కూడా వరలక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. ఎవరైతే తమ స్తోమతని బట్టి వారు వ్రతాలను పూజలు చేసి ముత్తైదులను ఇంటికి పిలిచి వాయినాలు ఇస్తూ ఉంటారు. అయితే ఈ వరలక్ష్మీ వ్రతం పూజలో తప్పకుండా ఉండవలసిన కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకున్నట్లయితే మీకు వరలక్ష్మీ వ్రతం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ వరలక్ష్మీ వ్రతం పూజలు అంటే ఈ వ్రతంలో ఈ రెండు వస్తువులను పెట్టడం వల్ల లక్ష్మీదేవి తప్పకుండా కరుణిస్తుంది. మీకు సంపూర్ణ లక్ష్మీ కటాక్షం కలగాలి అంటే ఖచ్చితంగా ఈ రెండు వస్తువులను మీ ఇంటికి తెచ్చుకొని వరలక్ష్మీ వ్రతం రోజు ఆ వస్తువులు అక్కడ పెట్టి మీరు పూజించినట్లయితే మీకు సంపూర్ణ లక్ష్మీ కటాక్షం అనేది సులువుగా పొందుతారు. దీనికి పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు, అంతగా శ్రమించే అవసరం లేదు. ఖాళీ ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చి ఆ పూజలో అక్కడ పెట్టండి చాలు. ఇక మీకు ఆ తల్లి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. ఇక మీరు కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారిపోతారు. ఇక మీ జీవితమే మారిపోతుందని చెప్పుకోవచ్చు. ఈ శ్రావణ మాసంలో రెండో శుక్రవారం పవిత్రమైనటువంటిది. ఈ వరలక్ష్మి వ్రతం రోజున ప్రతి మహిళలు కూడా ముందుగానే నిద్ర లేవాలంటే సూర్యుడు ఉదయించక ముందే నిద్ర లేవాలి. బ్రహ్మముహూర్తంలో లేవాలి. అంటే 4 తర్వాత లేవాలి. లేచిన తర్వాత మన ఇంట్లో వాకిలి, అలాగే గడప, ఇల్లు వాకిలి అన్నీ శుద్ధి చేసుకొని ఇంటి ముందు గడప మీద ముగ్గులు పెట్టుకొని సూర్యుడు వచ్చేదాకా మన ఇంట్లో పనులన్నీ ముగించుకోవాలి.
అప్పుడే లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. కొంతమంది సూర్యుడు వచ్చాక ఇంట్లో బయట వాకిలి ఊడ్చి కల్లాపి జల్లి ముగ్గులు పెడుతూ ఉంటారు. కానీ ఈ శ్రావణ మాసంలో అలా చేయకూడదు. సూర్యుడు ఉదయించక ముందే మన పనులన్నీ ముగించి వాకిట్లో ముగ్గులు పెట్టుకొని గడప మీద పసుపు కుంకుమలు రాసి గంధం బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. ఇలా మహిళలు శ్రావణ మాసంలో ఇలా చేసినట్లయితే మీకు సంపూర్ణమైన లక్ష్మీ కటాక్షం అనేది సులువుగా పొందుతారు. ఇక శ్రావణ మాసంలోపు వరలక్ష్మీ వ్రతంలోపు ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ముందుగా వచ్చేది గోమాతి చక్రాలు. ఇవి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. శాస్త్రం ప్రకారం 6 శుక్రగ్రహానికి చెందినది అయితే 9 కుజ గ్రహానికి చెందినవి. జాతకంలో కుజ శుక్రగ్రహాలు బలహీనంగా ఉన్నప్పుడు వైవాహిక జీవితంలో ఆటంకాలు, ప్రేమికుల మధ్య వివాదాలు వంటి సమస్యలు ఏర్పడతాయి. వీటి నుంచి బయటపడేందుకు గోమాతి చక్రాలు ధరిస్తే కుజ శుక్రుల స్థానాలు బలపడతాయి. లక్ష్మీదేవి ఆశీస్సులు పొందేందుకు గోమాతి చక్రాలను పూజ గదిలో పెట్టుకుంటూ ఉంటారు. చాలామంది ఇండ్లల్లో చూస్తూనే ఉంటాము, గోమాత చక్రాలు కనిపిస్తూ ఉంటాయి. అలాగే మీరు వరలక్ష్మి వ్రతంలోపు కానీ వరలక్ష్మి రోజు అయినా సరే ఈ గోమాతి చక్రాలు తీసుకొచ్చి మీ పీట మీద పెట్టి ఆ వరలక్ష్మి ఫోటో ముందు పెట్టి పూజ చేయండి. ఇలా ఎవరైతే వరలక్ష్మి వ్రతం రోజున ఇలా పూజిస్తారో వారికి సంపూర్ణమైన లక్ష్మీ కటాక్షం అనేది పొందుతారు. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక రెండవది ఏంటంటే బెల్లం. బెల్లం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతి కనుక వరలక్ష్మి వ్రతం రోజు అయినా వరలక్ష్మి లోపు అయినా ఈ బెల్లాన్ని కొనుగోలు చేసి వరలక్ష్మి వ్రతం రోజు మీరు దీనిని పూర్ణంలాగా చేసి బూరెలు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక ధనవర్షాన్ని కురిపిస్తుంది. మీకున్న కష్టాలు, ఆర్థిక సమస్యలు, డబ్బు సమస్యలు, ఇలా ఏ సమస్యలు ఉన్నా ఇలా వరలక్ష్మి వ్రతంలోపు మీకు అన్నీ తీరిపోతాయి. ఇక అదృష్టం అనేది భరిస్తుంది. మనం దీనికి పెద్దగా ఖర్చు పెట్టే అవసరం లేదు కనుక చిన్న చిన్న వాటిలో బెల్లానైనా కొనండి, లేదా గోమాతి చక్రాలైనా కొనుగోలు చేయండి. మాకు దగ్గరలో గోమాతి చక్రాలు అందుబాటులో లేవంటే కనీసం బెల్లంనైనా కొనుగోని వరలక్ష్మి వ్రతం రోజున ఇలా బూరెలు చేసి, మనం పప్పు బూరెలు చేస్తాం కదా, ఆ పూర్ణం అయినా బూరెలు అయినా సరే ఈ రెండిట్లో ఏదైనా అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీ వరలక్ష్మి వ్రతం సంపూర్ణంగా పూర్తవుతుంది. ఇక మీకున్న ఏ సమస్యలైనా అన్నీ తీరిపోతాయి. కూటికి లేని వారు కోటీశ్వర్లుగా మారిపోతారు. చాలామంది ధనవంతులు కావాలి అని అనుకుంటారు. అలాంటి వారు వరలక్ష్మి లోపు అయినా వరలక్ష్మి వ్రతం రోజు అయినా ఖచ్చితంగా ఈ వస్తువులను తెచ్చుకుంటే చాలు.